Tollywood కు చెందిన సీనియర్ నటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనదైన నటనా ముద్ర వేసుకున్న ప్రగతి ఇప్పుడు క్రీడా రంగంలోనూ సంచలన ప్రదర్శన చేసింది. టర్కీ దేశంలో జరిగిన Asian Open and Masters powerlifting ఛాంపియన్షిప్లో రెండు వేల ఇరవై ఐదులో ఆమె పాల్గొని భారతదేశం తరపున ఒకటి కాదు మొత్తం నాలుగు పథకాలు గెలుచుకొని దేశాన్ని గర్వపడేలా చేశారు. తన అద్భుతమైన శక్తి, పట్టుదలతో ప్రగతి డెడ్ లిఫ్ట్లో బంగారు పతకాన్ని సాధించగా, మొత్తం విభాగంలో ఒక రజత పతకం, అలాగే బెంచ్ ప్రెస్ మరియు స్క్వాట్ లిఫ్టింగ్లో కూడా రెండు రజత పతకాలు సాధించారు. మొత్తం నాలుగు పతకాలతో ఆమె ఈ ఛాంపియన్షిప్ను స్టార్ అట్రాక్షన్గా నిలిచారు. నలభై తొమ్మిదేళ్ల వయసులోనూ సినీ కెరీర్కు తోడు ఫిట్నెస్పై అపారమైన కట్టుబాటుతో పవర్ లిఫ్టింగ్లో అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించడం అనేక మందికి స్ఫూర్తినిచ్చే విషయం. ఇందులో ఆమె చూపిన క్రమశిక్షణ, శ్రద్ధ, శారీరక సామర్థ్యం అందరి ప్రశంసలు అందుకుంటుంది. తన విజయాన్ని ప్రగతి ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకున్న వెంటనే Tollywood ప్రముఖులు, సహచర నటులు, అభిమానులు సోషల్ మీడియాలో అభినందనల వర్షం కురిపించారు. ఫిట్నెస్కు రోల్ మోడల్గా నిలిచిన ప్రగతి ఈ విజయం తెలుగు పరిశ్రమకు, భారత్ క్రీడల క్రీడలకు ప్రౌఢి అనేలా మారింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.